ఈ 5 అలవాట్లు కనుక మీలో ఉంటే మీరు తొందరగా ముసలివాళ్ళు అయిపోతారండి. తొందరగా ముసలివాళ్ళు కావాలని ఎవరు కోరుకుంటారు చెప్పండి? కాబట్టి ఈ 5 అలవాట్లు మీలో ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకోండి. అందులో నెంబర్ 1, మన చేతులారా మనం చేసుకునేది ఏంటంటే కోపం. ఇది మనం కంట్రోల్లో పెట్టుకోగలం, కానీ అవతల వాళ్ళు పెట్టనివ్వరు. కానీ మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటూ అవతల వాళ్ళ మాటలను లైట్ గా తీసుకుంటూ వాళ్ళని ఇక్కడ వరకే తీసుకుని కట్ చేస్తూ ఉన్నారనుకోండి, కోపం ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది. ఇక నెంబర్ 2, స్ట్రెస్. ఇది ఎందుకు వస్తుందో తెలుసా? అన్ని మనకే కావాలి, అందరి మనే కావాలి అన్నట్లు అన్నిటినీ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ ప్రతిదీ కూడా మన బుర్రకెక్కిస్తూ ఉంటాం. అలా ఉండకండి. మన పనేంటో మనకి ఏది అవసరమైందో అదే తీసుకోండి. అనవసర విషయాలు లైట్ గా తీసుకోండి. అన్నిటినీ కూడా చాలా సింపుల్ గా మనం వర్క్ చేసేదాన్ని తప్పితే అదొక్కటికే సీరియస్ గా తీసుకోండి. మిగతాదంతా కూడా చాలా లైట్ గా ఫ్రీగా ఫేస్ లో స్మైల్ ఇస్తూ చేసేయండి. ఈ స్ట్రెస్ పోవాలంటే కాస్త మెడిటేషన్ కూడా చేయండి. ఇక నెంబర్ 3, చాలా మంది వాటర్ తక్కువ తాగుతూ ఉంటారు. ఎందుకంటే వర్కులు చేసే దగ్గర యూరిన్ ఎక్కువ పోవాల్సి వస్తుందని వాటర్ తక్కువ తాగుతూ ఉంటారు.